ఒక దినము చూడవలనని మీరు కోరు దినములు వచ్చును గాని మీరు ఆ దినము చూడరు. వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీతో చెప్పిన యెడల వెళ్ళకుడి, వెంబడింపకుడి. ఆకాశం క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి ఆకాశం క్రింద మరి ఒక దిక్కునకు ఎలాగ ప్రకాశించునో అలాగున మనుష్య కుమారుడు తన దినము ఉండును. అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షింపబడవలెను.
కంటిన్యూ.
నోవహు దినముల్లో జరిగినట్లు
నోవాహు దినములలో ఏ విధముగా జరిగిందో ఆ విధంగా సాగుద్ది.
మనుష్య కుమారుని దినముల్లో జరుగును. నోవహు ఓడలోనికి వెళ్ళి దినం వరకు జనులు తినుచు తాగుచు
చూసారా, జనులు తినుతూ చూడండి ఎన్ని ఫంక్షన్స్ జరుగుతున్నాయి, తాగుచూ ఎన్నో ఫంక్షన్స్, మరి మందు పార్టీలు బాగా జరుగుతూ ఉన్నాయి.
తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లాడుచు
తినుచు తాగుచు ఏమండి పెండ్లాడుచు పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు, పెళ్ళికి ఇయ్యబడుతూ ఉన్నారు, ఇల్లులు కట్టుకుంటా ఉన్నారు.
పెండ్లికి ఇయ్యబడుచు ఉండిరి.
అది కూడా ఉంటుంది, చూడండి, చదవండి.
అంతలో జలప్రవాహం వచ్చి వారిని అందరినీ నాశనం చేసెను.
అది ఇల్లులు కట్టుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు, మందులు పార్టీలు చేసుకుంటా ఉన్నారు. అప్పుడు చెప్పాడు నోవాహు, వినలా. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు, సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, నవ్వుకుంటున్నారు, హేళన చేస్తూ ఉన్నారు. హఠాత్తుగా తూర్పున మెరుపు పుట్టి పడమరకి ఏ విధంగా మెరుపు వెళ్తుందో, ఉరుము వర్షం వచ్చే ముందు ఉరుములు మెరుపులు ఎలా వస్తాయో అట్లా ఉంటుంది. అంతేగాని ఫలానా అరణ్యంలో ఉన్నాడు, ఫలానా చోట దిగాడండి స్టేడియంలో ప్రభు, ఎంత అబద్ధం. రప్పపాటు కాలంలో జరిగిపోతాయి. ఆయన రాకడా ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూసింది ఒక్క క్షణంలో అయిపోద్ది. మనం ఎన్నో సంవత్సరాలు మెట్లెక్కి ఎక్కి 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 క్రైస్తవ జీవితంలో మెట్లెక్కి ఎక్కి ఎక్కితే ఆ క్షణం సిద్ధపడకపోతే యేసుప్రభు వస్తాడు, వెళ్ళిపోతాడు, ఇంకేముంది, అయిపోయా. నువ్వు సంవత్సరం అంతా చదివి కష్టపడి చదివి ఎగ్జామ్ 3 గంటల్లో నిద్రపోతే ఎగ్జామ్ తప్పుతావు. నువ్వు జీవితాంతము మన సహోదరులకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి మనం మేలే చేసి 99 పనులు చేసి ఒక్క పని చేయకపోతే ఏమి చేశాడు, మాకేం సహాయం చేశాడు మా అన్నయ్య? నువ్వు 10 ఆజ్ఞల్లోని 9 ఆజ్ఞలు కరెక్ట్గా ఉండి ఒక్క ఆజ్ఞ కరెక్ట్గా లేకపోయినా నువ్వు కరెక్ట్గా లేవంటాడు దేవుడు. మేలుకువగా ఉండాలి. నోవాహు సమయంలో ఎలా జరిగిందో, సొదొమ గొమొర్రాల టైంలో లోతు దినములలో ఏ విధముగా జరిగిందో ఆ విధముగా జరుగుద్ది. వెనక్కి తిరిగి చూడకూడదు అంటే చూడకూడదు, ఎదురు చెప్పకూడదు. మా చుట్టాలు ఎవరైనా వస్తారేమో చూస్తున్నాలే అని తిరిగింది వెనక్కి.
ఎదురు మాట్లాడకూడదు. నా యజమానుడా, నా యజమానుడా అని షారా అబ్రాము చెప్పినట్టు వినింది. అంతే, ఎదురు మాట్లాడలా జీవితాంతము కూడా. వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. నా యజమానుడా, నా యజమానుడా. చదవాలి, కంటిన్యూషన్, చాలా సబ్జెక్ట్ ఉంది. హల్లెలూయా. కంటిన్యూషన్.
లోతు దినములలో జరిగినట్లు జరుగును.
లోతు దినములలో జరిగినట్లు జరుగుతుంది. జాగ్రత్త, ఉప్పు స్తంభం అయిపోయింది లోతు భార్య.
జనులు తినుచు త్రాగుచు కొనుచు
ఇక దేవదూతలకు ఎదురు చెప్పకూడదు.
కొనుచు అమ్ముచు
కొనుచు అమ్ముచు, వారు నాటుచు ఇల్లు కట్టుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
వారు నాటుచు ఇండ్లు కట్టుచూ ఉండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనం చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును.
ఇప్పుడు కూడా అలాగే జరుగుద్ది. యేసు ప్రభు రెండో రాకల్లో కూడా లోతు సమయాల్లో ఎలా జరిగిందో, సొదొమ గొమొర్రాల్లో నోవాహు సమయంలో ఎలా జరిగిందో ఇప్పుడు అలా జరుగుతుందంటే నవ్వుకుంటున్నారు. మేము పెద్ద కులమండి, మేము డబ్బు గలవారమండి, మన చుట్టాల్లో మేమే పెద్దోళ్ళమండి, మేము డబ్బు సంపాదించామండి, మేము బాగా చదువుకున్నామండి, మా పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారండి, మాకు ఆస్తులు ఉన్నాయండి, మేము వాళ్ళతో వీళ్ళతో మాట్లాడవలసిన అవసరం లేదండి. జాగ్రత్త, దేవుడి నామం వెక్కిరించబడదు. విను వినకపో సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాల్సిందే. There is no restrictions in the sight of Lord, all are equal. ఆయన చూస్తున్నాడు, ఆయన కళ్ళతో చూస్తా ఉన్నాడు. ఆయన జీవము గల దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నేను బలవంతుడైన దేవుడను. భూమి ఆకాశము గతించిపోతుందేమో కానీ నా వాగ్దానము గతించిపోదు. ఆయన ఏకాంతముగా కూర్చున్నప్పుడు శిష్యులు వచ్చి అడిగినప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన మాట పొల్లైనను అరసున్నాయనను తప్పు కాదు అని సెలవిస్తా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభులు వారు. లూకా సువార్త 21వ అధ్యాయము 19 చదవండి మొట్టమొదటి నుంచి. లూకా సువార్త 21వ అధ్యాయము
కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతుడు
అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ సెంటెన్స్ 21వ అధ్యాయము మొట్టమొదట కానుకలు పెట్టింది, అది వదిలేసేయండి. పేద విధవరాలు వేస్తుంది, ఆయన పార చూస్తాడు, అదంతా అయిపోయాక నెక్స్ట్.
కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా ఆయన, ఈ కట్టడములు మీరు చూచుచున్నారే,
ఆయన ఈ కట్టడమును యెరూషలేము దేవాలయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఈ వాటిలో
వాటిలో రాతి మీద రాయి ఉండకుండా
రాతి మీద రాయి ఉండకుండా,
అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పెను.
హల్లెలూయా, అది పడిపోద్ది, అది పడదేయబడి దినము రాబోతా ఉంది అని చెప్తా ఉన్నాడు.
అప్పుడు వారు, బోధకుడా, అలాగైతే ఇవి ఎప్పుడు జరుగునని, ఇవి ఎప్పుడు జరుగును, ఇవి జరగబోవునని
బోధకుడా, అంటే ఆ రెండో రాకడ గురించి వీళ్ళు అడుగుతున్నారు శిష్యులు.
జరగబోవునని సూచన ఏమని ఆయనను అడగగా,
అదే రెండో రాకడకి సూచన.
ఆయన, మీరు మోసపోకుండా చూచుకొనుడి.
ఆయన ఫస్ట్ పాయింట్, మీరు మోసపోకుండా చూసుకోండి. ఏమండి, నేను 11,000 వేస్తే నాకు నెలకు 35,000 వస్తుంది అన్నాడండి, నేను నమ్మానండి. ముందు నువ్వు 5,000 కట్టు, నీకు 5 కోట్లు వచ్చేద్ది అని ఆన్లైన్లో మోసాలు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ మనం మోసపోకూడదు. ఏమంటే యేసుప్రభు పేరే చెప్పాడండి, బైబిలే చెప్తున్నాడండి, ఇంటికి వచ్చాడండి. ఈ ఆడవాళ్ళు నమ్ముతారు, ఎవరిని పడితే ఆయన్ని. వేషధారులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, అందంగా తయారవుతారు, దేవుడు మాటలే చెప్తారు. ఒక ఇండియా ప్రోడక్ట్ అతి కష్టం మీద 3 ఏళ్ళు కష్టపడ్డాడు ఒక పల్లెటూరోడు, ఒక వస్తువు తయారు చేశాడు, ఎంతో కష్టపడ్డాడు. వీడు తయారు చేసి మార్కెట్లోకి వచ్చిన 2 వారాల్లో ఇంకో ప్రోడక్ట్ వచ్చింది, సేమ్ అలాగే ఉంటుంది, చైనా ప్రోడక్ట్ వచ్చింది. చూస్తే ఒరిజినల్ ఎలాగుందో ఇది కూడా అలాగే ఉంది. ఒరిజినల్ ప్రోడక్ట్ ఎలాగుందో ఈ చైనా ప్రోడక్ట్ అలాగే ఉంది. కానీ ఇది 2 వారాల్లో తయారు చేశారు, ఇది 3 సంవత్సరాలు కష్టపడి కుట్టాడు. ఆ కార్పెట్ 3 సంవత్సరాలు కష్టపడి చేత్తో కుట్టాడు. కానీ ఒక చిన్న ఇది తీసుకొచ్చి, మిషన్ తీసుకొచ్చి పై పైన పై పైన మిషన్తో కుట్టాడు. 2 వారాల్లో అయ్యింది. ఏది వాల్యూ అండి, ఏది ఒరిజినల్ అండి? అట్లాగే దేవుడి పిల్లలు కష్టముతో ఉంటుంది, ఇరుకైన మార్గము, లోకము విశాలమైన మార్గము, అది వెలుగుదూత, పైకి బాగా కనబడతా ఉంటుంది, దాన్ని నమ్ముతారు కాదండి. ఆయన ప్రభు మాటలే చెప్తున్నాడు కదండి, తేడా ఏముందండి? నిన్ను 20 సంవత్సరాల నుంచి సంఘం నడిపించి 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 అన్ని అవసరతలు తీర్చి నీకు ప్రార్థనలు చేసి అనేక సంవత్సరాలు దేవుళ్ళో నీ కొట్లో బాగోపోతే నీ బిడ్డలకి నీ సీట్ల కొరకు అన్ని ప్రార్థనలు చేసి అంతా నడిపిస్తే, వీళ్ళకి సూటు బూటు వేసినోడికేమో రిటైర్డ్ అయితే ఇప్పుడు వాడికేమో 3 లక్షలు పంపుతారు, ఈ సంఘ కాపరికి 10,000 5,000 ఇస్తారు.
మోసపోతున్నారు, మోసపోతున్నారు, మోసపోకండి. దేవుడి నామం వెక్కిరించబడదు. మోసపోకండి. కష్టం వచ్చినప్పుడల్లా నన్ను అనేక మంది అడిగేవారు. నేను ప్రార్థన చేస్తే నాకివ్వక్కర్లా, దేవుడి సేవ నిమిత్తం ఈ 5,000 తీసుకున్న వాళ్ళు లేడు. అద్భుతాలు ఎలా ఉంటాయంటే, నేను 2012లో వాకింగ్ చేస్తూ ఒక ఆయనకు వాక్యం చెప్పేవాడిని. ఆయనకి కరెక్ట్గా 3 సంవత్సరాలు వాక్యం చెప్పానంట. నేను చెప్పాను, నాకు తెలుసు. అయితే అతను ఒక్క రూపాయి కూడా దేవుడి సేవకి ఇవ్వలా. కానీ నేను ఎవరిని అడగను కూడా. ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఏమండి, ఒక 5,000 మీరు టీవీ పరిచర్య, ఆ రోజుల్లో సువార్త ఛానల్లో టీవీ పరిచర్య చేసేవాడిని. నేను ఒక వ్యక్తికి చెప్తా ఉండేవాడిని, మమ్మల్ని 3 సంవత్సరాల నుంచి అదే వాకింగ్లో వెనక ఫాలో అయ్యేవాడంట. ఆయన పేరు రాజేంద్ర ప్రసాద్, ఇప్పుడు వైజాగ్ వెళ్ళిపోయాడు విజయవాడ నుంచి. ఆయన ఇచ్చాడు. ఈ వాక్యం విన్నోడు ఎవడు ఇవ్వలా. ఎంత అన్యాయం అండి. ఆయన అన్నాడు, నేను 3.5 ఏళ్లలో, 3 ఏళ్లలో నీ వాక్యం వింటా ఉన్నా, నేనెంతో బలపడ్డాను, నీకు చెప్పకుండా వింటున్నాను. అతడు బలపడ్డాడు వాక్యంలో. హల్లెలూయా. మనకి హైందవ ధర్మంలో కూడా ఉంటుంది. ద్రోణాచార్యుడు అతనికి చెప్తా ఉంటాడు అర్జునుడికి. కానీ ఏకలవ్యుడు అనేవాడు వచ్చి అడిగితే అతనికి ఏం చెప్పరు. నువ్వు శూద్రుడివి, నీకు నేను చెప్పను అంటాడు. కానీ అతడు ద్రోణాచార్యుడు బొమ్మ పెట్టుకొని యుద్ధం, అర్జునుడు ఎన్ని పనులు చేయగలడో అన్ని పనులు విలువిద్యలు నేర్చుకుంటాడు. కనుక మేము ఇక్కడ వాక్యం చెప్తా ఉంటే నాకు తెలియకుండా ఆయనకు తెలియకుండా మా వెనక వాక్యం విన్నోడు 5,000 ఇచ్చాడు. నేను ఎప్పుడు డబ్బులు ఇమ్మని అడగలా, అడగబోను కూడా. దైవ చిత్తము, దేవుడు నాతో స్వయంగా చెప్పాలి. సంఘ కాపరికి 10,000 ఇచ్చే ఎక్కడో దూరాన్ని ఉన్న రిటైర్డ్ అయిపోయిన అమౌంట్లు అన్నీ 3 లక్షలు తీసుకెళ్ళి ఆడికి ఇచ్చేస్తారు. ఇది వెలుగు దూత. ఇంట్లో భర్త ప్రార్థన చేస్తే నమ్మకం ఉండదు. ఎవరో ఒకటి చూపిస్తాడు, కెమెరా టెక్నిక్ ఉంటుంది, కాలుతో ఇలా కొడితే పడిపోతూ ఉంటారు, ముట్టుకుంటుంటే పడిపోతూ ఉంటారు. వాడి మీద మోజు, వాడికి ఏదో శక్తి ఉంది, వాడు ముట్టుకుంటే దెయ్యాలు పోతాయి, వాడు ముట్టుకుంటే ఆశీర్వాదం వస్తుంది. అబద్ధం.